ఉచిత వైద్య శిబిరం. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని మున్సిపల్ 7వ వార్డు కౌన్సిలర్ వేముల నాగలక్ష్మి రాజు ఆధ్వర్యంలో కరీంనగర్కు చెందిన సన్షైన్ హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఎస్హెచ్ గార్డెన్లో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరాన్ని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హాజరై ప్రారంభించారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు అందజేశారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ హెల్త్ క్యాంపును వినియోగించుకోవాలని, రానున్న వర్షాకాలంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసిన కౌన్సిలర్ నాగలక్ష్మి రాజేష్లను, సన్షైన్ హాస్పిటల్ డాక్టర్లను అభినందించారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Ramaiah, municipal కౌన్సిలర్లు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దినేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, డాక్టర్లు పాల్గొన్నారు.
సన్షైన్ హాస్పిటల్కు ధర్మపురి కూడా ఎంతో సంబంధం ఉన్నది. సన్షైన్ హాస్పిటల్ కరీంనగర్లో స్టార్ట్ అవ్వడానికి రీజన్గా చూసుకుంటే కూడా కస్తూరి శ్రీధర్ సార్ కూడా ఇక్కడ ఉన్న చాలా మందికి మిత్రులుగా ఉన్నారు. మా చిన్న మామయ్య కూడా క్లాస్మేట్. మా హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంప్ ఏర్పాటు చేస్తూ కస్తూరి శ్రీధర్ సార్ కూడా ఏంటంటే గుండె వైద్య నిపుణులు. ఇంతకుముందు దినేష్ అన్న చెప్తున్నట్టుగా మన ఇండియాలో ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ చాలా పెరిగినాయి. దానికి కారణాలు తీసుకుంటే ఏంటంటే మన జీవన విధానం, మారిన జీవన విధానం అంటే ఎక్సర్సైజ్ చేయడం తగ్గిపోయింది, ఆల్కహాల్ తీసుకోవడం పెరిగింది, నాన్ వెజ్ తినడం పెరిగింది. దానివల్ల ఏంటంటే హార్ట్ ప్రాబ్లమ్స్ పెరిగింది. అట్లాంటి వాటి కోసం ఇప్పుడు ఈ విధంగా ఇక్కడ చూసుకుంటే మనము ఈసీజీ పరీక్ష కానీ ఉచితంగా చేయడం జరుగుతుంది. 40 ఏళ్ళ పైబడ్డ వాళ్ళకు కూడా చూసుకుంటే 2D echo కూడా మనకు ఫ్రీగా చేయడం జరుగుతుంది. దానివల్ల మనకు గుండె ప్రాబ్లం అనేది ప్రాథమికంగా నిర్ధారణ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న మీరు అందరు చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా కూడా పిలిపించి చేయించండి. అలాగే తీసుకుంటే మన భారతదేశము మధుమేహ వ్యాధి అంటే షుగర్ వ్యాధి కూడా సెంటర్గా మారుతుంది. దానికి కారణం కూడా మనం మారుతున్న జీవన విధానమే. కనుక ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
ఈ రకమైనటువంటి అభివృద్ధి మాకు మరియు అన్నగారికి మరియు ముఖ్యంగా మేము ధన్యవాదాలు ఈ సన్షైన్ యజమాన్య బృందానికి, ఈ టీం కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను పిలవగానే ఇక్కడికి వచ్చినందుకు.
ఈ ఉచిత వైద్య శిబిరం అంటే కౌన్సిలర్ల బాధ్యత ఏముంటుందంటే ఇట మోర్లు దించడం, కాలువలు దించడం, దాదాపు రోడ్లు వేయించడం అలాంటివి చూస్తాం. కాకుంటే మా వార్డులోని ప్రజలకు ముఖ్యంగా మంచి ఆరోగ్యం ఉండాలి, అందరూ బాగుండాలి అనే సదుద్దేశంతో ఈరోజు ఇక్కడ క్యాంపు నిర్వహించడం జరుగుతున్నది.
మరి హెల్త్ పరంగా మీ అందరికీ తెలుసు, కరోనా ఏదైతే వ్యాక్సిన్ మన కరోనా సెకండ్ ఫేజ్లో వచ్చిన తర్వాత చాలామందికి అంటే మనం ఊహించాం హార్ట్ అటాక్ వచ్చేటువంటి ఏజ్లో 40 సంవత్సరాల లోపు వాళ్ళు కూడా మంచిగా ఉంటున్నాడు, గంట గంట 2 గంటల లోపు హార్ట్ అటాక్ వస్తుంది, నెక్స్ట్ డే చూస్తే హార్ట్ స్ట్రోక్తో చనిపోయిందని చెప్పేసి వార్తలు వినాల్సినటువంటి పరిస్థితి ఈరోజు ప్రజల లోపల. మరి ఏ విధంగా మరి అంత తీవ్రమైనటువంటి మరి వ్యాధి ఆ హార్ట్ స్ట్రోక్ ద్వారా మరి ఆ రోజు కరోనాకు సెకండ్ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల వచ్చిందా, ఆ కరోనాకు సంబంధించిన అభివృద్ధిలో ఆ డ్రగ్స్ వల్ల వచ్చిందా మొత్తానికి తెలియదు. కానీ చాలా మటుకు ధర్మపురి నియోజకవర్గం కానీ జగిత్యాల జిల్లాలో కానీ చాలా ప్రాంతంలో తక్కువ ఏజ్కి సంబంధించిన వాళ్ళు కూడా ఈ హార్ట్ అటాక్ నుంచి చనిపోవడం జరిగింది. మరి అదేవిధంగా జగిత్యాల ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన విషయానికి వస్తే క్యాన్సర్ సంబంధించిన పేషెంట్స్ కూడా బాగా పెరిగిపోతున్నారు. మన చాలామంది డాక్టర్లు మన హైదరాబాద్లో ఉన్నప్పుడు డాక్టర్లు అడిగాం, ఏదైతే కలుషితపరమైనటువంటి వాతావరణంలో కానీ ఇప్పుడున్నటువంటి ఎన్విరాన్మెంట్ పరంగా కానీ మరి ఇలాంటి తీవ్రమైనటువంటి వ్యాధులు వస్తున్న సందర్భంలో కూడా మనం అప్రమత్తంగా ఉండే విధంగా 6 నెలలకు ఒకసారి మనం వైద్యపరంగా మనం పరీక్షలు చేయించుకొని మనకున్న హార్ట్ ప్రాబ్లం ఉందా, ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నాయనే విషయంలో కూడా అప్రమత్తం ఉండే విధంగా ఈ ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ముఖ్యంగా మా సురేష్ గారికి, మా ఇంకా స్థానిక శాసనసభ్యుడు గారిని మనవి చేసుకుంటున్నాం, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. మీ వ్యక్తిగతమైన టైము, మీ డాక్టర్స్ టైం తీసుకొని మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మాకు టైం ఇచ్చినట్టయితే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు అందరం ఉన్నాం వేదికపై, అందరం కూడా మా అవకాశం ఈ ప్రజలకు మేము వారధిగా ఉండి మీ యొక్క వైద్యపరంగా వారికి పరీక్షలు కానీ, ఇప్పుడే చెప్పారు ఒక మంచి మాట, ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకుంటూ ఎంతో ఆర్థికంగా ప్రైవేట్ హాస్పిటల్ నడపాలంటే ఎన్నో ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు. అయినా కూడా మనం మా హాస్పిటల్కి వస్తే మేము వారికి సంబంధించిన చికిత్స చేస్తాము, మరి వైద్యపరంగా వారికి డిస్కౌంట్ ఇచ్చే విధంగా మేము వైద్యం అందిస్తామని చెప్పి సురేష్ గారు చెప్పినారు. నేను చాలా సంతోషం, ఎందుకంటే వారు ఒక మంచిగా అంటే ప్రజలకు పేదవాళ్ళందరికీ కూడా వైద్యం అందాలని ఒక మంచి ఆలోచనతో వారు చెప్పడం జరిగింది. మనం మేమందరం కూడా మనవి చేసుకుంటున్నాము. మరి ఇప్పుడు ఆరోగ్యశ్రీకి సంబంధించిన విషయం నా దృష్టికి చెప్పారు. నేను కూడా సంబంధించినటువంటి మీ పేపర్స్ ఇవ్వండి సార్. ఆరోగ్యశ్రీ పథకానికి మీరు ఏ హాస్పిటల్కి సంబంధించిన విషయంలో కూడా మన హాస్పిటల్ కానీ ఇంకే హాస్పిటల్ కానీ మీకు ఉన్నటువంటి కొలీగ్స్ దగ్గర మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీరు చెప్పండి. ప్రభుత్వంలో మేమున్నాం. పేదవాళ్లకు మీరు ఆరోగ్యపరంగా అందించేటువంటి ఆరోగ్యశ్రీ పథకాన్ని అన్ని హాస్పిటల్కి అందే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. సంబంధించిన శాఖ మంత్రి గారితో కూడా మాట్లాడతామనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ ఉచిత వైద్య శిబిరాన్ని మరి అన్ని వర్గాల ప్రజలు కూడా మరి ఉదయం 11 గంటలకు మొదలైనటువంటి మరి తమ్ముడు రాజేష్, మరి వ్యక్తిగతంగా ఎప్పుడు కూడా సేవాభావం కలిగినటువంటి మా తమ్ముడు, మా చెల్లె నాగలక్ష్మి, మరి వారంతా కూడా ఎంతో ఒక పట్టుదలతో ఈ కార్యక్రమం తీసుకున్నారు. మరి సాయం టైం ఎంతవరకు అయితే ఈరోజు అంతవరకు, అంటే డాక్టర్ల యొక్క అవైలబిలిటీ టైం బట్టి 3-4 గంటల వరకు ప్రజలకు ఈ వైద్య శిబిరం అందించే విధంగా మీరందరూ కూడా ఇక్కడ ఉన్న దగ్గర నుండి చూసుకోవాలని మనవి చేసుకుంటూ, వారికి ఏదైతే ఈకో ద్వారా కానీ ఇతర పరీక్షలు చేస్తే ఇంకేమైనా ఇబ్బంది ఉంటే, ఆ ఇబ్బంది ఉన్న వాళ్ళు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏ విధంగా వైద్య సౌకర్యం అందించే విధంగా కూడా మనం అందరం కూడా వారికి ఏదైనా పెద్ద పెద్ద హాస్పిటల్ తీసుకెళ్లి వాళ్ళ వైద్యం అందించే విధంగా కూడా వారికి మన కుటుంబాన్ని కూడా తోడ్పాటు చేద్దామన్న విషయాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, ముఖ్యంగా మా ధర్మపురి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాంతం కానీ ధర్మపురి మండలాల ఇప్పుడు వర్షాలు మొదలవుతున్నాయి, మరి జ్వరాలు వస్తాయి, వైరల్ ఫీవర్స్ వస్తాయి, ఇంకా ఇతర వ్యాధులు వచ్చినప్పుడు అప్రమత్తంగా ఉండే విధంగా మనం వైద్యపరంగా కూడా మనం ప్రజలకు ఏదైతే అవేర్నెస్ ఇచ్చే విధంగా కూడా ప్రజాప్రతినిధులు మెదలాలని చెప్పి కోరుకుంటూ, మరి ఈ చక్కటి కార్యక్రమంలో.